రాయచోటి కడప మధ్యలో చిట్లూరు దగ్గర బ్రిడ్జ్ దగ్గర ఈ ప్రమాదం జరగడం చాలా దురదృష్టకరం. ఈ ప్రమాదంలో నలుగురు చనిపోవడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడెక్కడైతే ప్రమాదాలు జరుగుతున్నాయో ఆ ప్రాంతాలను గుర్తించి అతి త్వరలోనే ఏ ఫెసిలిటీస్ కల్పిస్తే అక్కడ ప్రమాదాలు ఆపచ్చో, అలాగే ఈ సీట్ బెల్ట్ లేకుండా, అలాగే అతిగా వేగంతో వెళ్తున్న వాహనాలు కట్టడి చేసేదానికి కూడా ఇక్కడ అధికారులతో చర్చించడం జరిగింది. ముఖ్యంగా మన రాయచోటి కడప మార్గంలో నెలకు సుమారు 5 నుంచి 10 మంది చనిపోతున్నారు. వీళ్ళందరూ మధ్య వయసు గల వాళ్ళే, 20 నుంచి 40 ఏళ్ళ లోపల వారే. ఈ ప్రమాదాల కారణం కూడా సేఫ్టీ లేకుండా అతి వేగంతో పోవడం, ముందరొస్తున్న వాహనాలు ఢీకొట్టడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్ర రవాణా మంత్రిగా మా అధికారులు అయితేనే ఇక్కడ పోలీస్ వారిని అయితే ఒకటే కోరుకుంటున్నాం, తగిన చర్యలు తీసుకోవాలా. ఇక్కడ ఉన్న రోడ్లు మరమ్మతుల్లో ఏ విధంగా తీర్చిదిద్దితే రాబోయే కాలంలో ప్రమాదాలు నివారించవచ్చో, అలాగే స్పీడ్ను కూడా కంట్రోల్ చేసే విధంగా ఇక్కడ ఉన్న వాళ్లకు శిక్షణ ఇవ్వాల. ముఖ్యంగా వాహనదారులు అయితే మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చి మీ గమ్యస్థానాలు చేరే వరకు మీ ఇంట్లో ఉన్న బిడ్డలను, మీ తల్లిదండ్రులను కూడా ఒకసారి గమనించుకోవాలి. ఎందుకంటే అతివేగము, రెక్లెస్ డ్రైవింగ్తోనే ఈ ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మా అధికారుల తరఫున మేమైతే రాబోయే కాలంలో ఏ విధమైన చర్యలు చేపట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇది చాలా దురదృష్టం. ఎందుకంటే ఇలాంటి ప్రాణాలు కోల్పోయే వాళ్ళు సంవత్సరంలో వేలాది మందిగా ఉన్నారు రాష్ట్రంలో అయితేనే, మన దేశంలోనైతేనే. ప్రతి ఒక్కరికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, స్పీడు తగ్గించిపోవాలా, సేఫ్టీగా గమ్యం చేరాల. అందుకు మా ప్రభుత్వం తరఫున తప్పకుండా రాబోయే కాలంలో తగిన చర్యలు అయితే తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం.